వేడివేడి అన్నంలోకే కాదండి, ఇడ్లీలో కూడా ఎంతో టేస్టీగా ఉండే mixed dal rasam రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. నమస్తే, నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈ మిక్స్డ్ దాల్ రెసిపీ కోసం ముందుగా కుక్కర్ తీసుకుంటున్నాను నేను. దీంట్లో 3 రకాల పప్పులు వేసుకుంటున్నానండి. ముందుగా ఒక హాఫ్ కప్పు కందిపప్పు వేసేసుకున్నాం. హాఫ్ కప్పు కందిపప్పుకి పావు కప్పు శనగపప్పు, పావు కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను నేను. మూడు సమానంగానైనా వేసుకోవచ్చు, కానీ కందిపప్పు ఎక్కువ పార్ట్ వేసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఈ పప్పులన్నీ కలిపి ఒక కప్పు అయింది కదా, 2 కప్పులు వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు టమాటా తీసుకుని ముక్కల కింద కట్ చేసి అది వేసేసాను. అలాగే కాస్త పసుపు కూడా వేసుకున్నానండి. వేసేసి కుక్కర్ పెట్టేసుకుని 3 విజిల్స్ వేయించేసుకోవాలి. ఈ కుక్కర్ అయ్యేలోపు రసం పౌడర్ తయారు చేసుకుందాం. ముందుగా పెనం పెట్టేసి అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసేసుకుంటున్నానండి. వేసి వీటిని డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసి వీటిని పక్కన పెట్టేసుకున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు టేస్టే కాదండి, మంచి స్మెల్ కూడా వస్తాయి. ఒక 2 ఎండుమిర్చి, ఒక గుప్పుడు కరివేపాకు వేసుకున్నాను. ఎండుమిర్చి చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఈ కరివేపాకు అయితే కడిగేసి ఆరబెట్టిన కరివేపాకు అండి. ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి వీటన్నిటిని కాస్త బరకగా పౌడర్ కింద చేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క అండి. బ్లాక్ పార్ట్ అంతా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసి చక్కగా పౌడర్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనండి, కుక్కర్ స్టీమ్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని పొటాటో స్మాషర్ ఉంటుంది కదా, దాంతో నేను చక్కగా మెదాయించేసుకుంటున్నాను. పప్పు గుత్తులు అయ్యి ఉండి అండి మా చిన్నప్పుడు, ఇప్పుడు పప్పు గుత్తులు వాడడం మానేసాం. ఓకేనండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ కింద చేసేసుకున్న తర్వాత రసానికి ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని అందులో పచ్చిమిర్చి వేసాను. అలాగే బెండకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. బెండకాయలు అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టం, అందుకని బెండకాయ ఎక్కువ వేసుకుంటాం. ఇందులో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, నాకు ఉల్లిపాయ వేస్తే నచ్చదు, అందుకని నేను వేయలేదు. మీకు నచ్చితే ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు పప్పు అంతా వేసేసుకున్నాను. ఇందులో ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకుని దాని రసం తీసి వేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఇందులో కాస్త పులుపు ఉంటుంది కాబట్టి ఎక్కువ పులుపు అయితే వేసుకోక్కర్లేదు. ఓకేనండి, బాగా ముందుగా కలిపేసుకోవాలి. పప్పు ఉండలు లేకుండా బాగా కలిపేసుకుంటున్నాను నేను. ఓకే, ఇప్పుడు మరి కాస్త నీళ్ళు వేసేసుకుందాం.
ఈ నీరు కూడా మొత్తం గిన్నె అంతా నిండేలా వేసేసుకున్నాను నేను. కరెక్ట్ మెజర్మెంట్ కింద వేసుకున్నానండి. ఓకే, చూసారుగా రసానికి తగ్గట్టుగా నీళ్లు వేసేసి ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాను. వేసేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసి బాగా మరిగించేసుకోవాలి. ఓకేనండి, బాగా మరుగు పట్టింది కదా. ఈ మరుగు పట్టిన టైంలోనే ముందుగా పొడి చేసుకున్నాం కదా ధనియాలు అవిని, ఆ పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటే బాగా కలుపుకోవాలండి, లేదంటే ఒకేసారి వేస్తే ఉండకట్టేసే ప్రమాదం కూడా ఉంది. ఓకేనండి, కలిపేసాను. మొత్తం అంతా వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మరి కాసేపు మరిగించేసుకుందాం. చూసారుగా మంచిగా మరుగుతుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే, బాగా మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం ఆయిల్ వేసేసుకున్నానండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. వేసేసి దీన్ని బాగా వేయించేసుకోవాలి. పోపు అంతా బాగా వేగుతున్న సమయంలోనే ఇంగు వేసుకుంటానండి నేను. ముందుగానే వేసుకోవచ్చు, కానీ తొందరగా ఎక్కువ వేగితే మాత్రం మాడు వాసన కింద వస్తుంది కదా, అందు గురించని నేనైతే చివరిలోనే వేసాను. ఓకేనండి, ఇంగు కూడా వేసేసుకుని పోపు అంతా వేగిపోయిన తర్వాత సాంబార్లో వేసేసుకుంటున్నాను, సారీ రసంలో వేసేసుకుంటున్నానండి. వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ తాలింపు వేసిన తర్వాత రసాన్ని 2 పొంగులు వచ్చే వరకు పొంగించుకుంటే రసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే పోపు కూడా రసానికి బట్టి చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకుని mixed dal rasam. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.